హాయ్ ఫ్రెండ్స్, అందరూ రెడీ అయ్యి ఉన్నారు. ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఎక్కడికి కాదండి, మా తోట పక్కనే ఉన్న ఊర్లో అన్న సంతర్పణ జరుగుతుంది. అక్కడికి వెళ్దామని బయలుదేరామండి. అక్కడికి వెళ్ళేసరికి భోజనాల దగ్గర ఖాళీగా ఉందని ఫస్ట్ భోజనం చేసేసామండి. భోజనాలు చాలా బాగున్నాయండి. భోజనాల్లో పూర్ణం పెట్టినందుకు అశ్వి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. తర్వాత అమ్మవారికి దండం పెట్టుకుందామని టెంపుల్ దగ్గరికి వెళ్ళామండి. మేము దండం పెట్టుకున్న దాన్ని చూసి ఆద్య చూడండి ఎంత చక్కగా దండం పెట్టుకుంటుందో. అమ్మవారి దగ్గర పూజ చేసిన కుంకుమ ఉంటే అందరం బొట్టు పెట్టుకుని కాసేపు అక్కడే ఉన్నామండి. అమ్మవారు చూడండి చాలా చక్కగా ఉన్నారు. చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత నిండుగా ఉన్నారు. మేము టెంపుల్ దగ్గర ఉన్నప్పుడే ఫుల్గా మబ్బు పట్టేసింది. వర్షం పడేలా ఉందని ఇంటికి వచ్చి బట్టలు తీస్తుంటే ఆద్య చూడండి మాకు ఎలా హెల్ప్ చేస్తుందో. తర్వాత మా అత్తయ్య గ్రాసరీస్ తెమ్మన్నారని కేకోట్లో ఉన్న మార్ట్కి వెళ్దామని బయలుదేరాము. మార్ట్లోకి వెళ్ళామో లేదో టాయ్స్ సెక్షన్లోకి వెళ్ళి టాయ్స్ అని సెలెక్ట్ చేసుకుంటుంది. మార్ట్లో రెడీమేడ్ పానీపూరి ఉంటే అవి తీసుకున్నాము. పానీపూరి Shop దగ్గర పానీ చాట్ తీసుకొని ఇంటికి వచ్చి పానీపూరి ఫ్రై చేసుకొని అందరం కలిసి తిన్నాము. పానీపూరి తిన్నాక ఏదైనా ఫ్రూట్ తింటే బాగుండు అనిపించి పుచ్చకాయ ఎండ్ చేసాం. Bye bye.